టోక్యో నగరంలోని జూహీ బ్రిడ్జ్. ఉదయం ఏడు గంటల సమయం. చల్లటి గాలి వీస్తూ ఉంది. సముద్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడే పదకొండు మంది స్నేహితులు వాళ్ళ బోటింగ్ క్లాస్ కోసం వచ్చారు. ఇది వాళ్ళ ఫైనల్ డే అని చెప్పవచ్చు. మొత్తం అందరూ చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. ఆ పదకొండు మంది ఒకే కాలేజ్కి చెందినవారే అయినా సరే అందులో కొంతమంది జూనియర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ బీచ్ వైపు చూస్తూ ఇంకా మాస్టర్ రాలేదేంటి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే అందులో ఒక అబ్బాయి లేచి ఈరోజు మాస్టర్ రారు అని ఫోన్ చేశారు, మనం ఇంకా ఇంటికి వెళ్దాం అని అంటాడు. అయితే అందులో సీనియర్ అయిన రోహన్ లేచి, అంటే ఈరోజు మాస్టర్ రారా, మనం ఇన్ని రోజులు నేర్చుకున్నాం కదా, ఈరోజు ఎలాగైనా మనం ట్రై చేద్దాం, మనం బోట్ మీద ఎక్కి ఆ చివరి వరకు వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ వెళ్ళి వచ్చేద్దాం అని అంటాడు. దాంతో జూనియర్స్ అందరూ చాలా భయపడిపోతారు. లేదన్నా వద్దు, మాకు భయంగా ఉంది అని అంటే వాళ్ళని ఎలాగో అలాగా కన్విన్స్ చేసి అందరూ కలిసి బోట్ రైడింగ్కి వెళ్తారు. రోహన్ బోట్ నడుపుతున్నాడు. ప్రతి బ్యాచ్లో ఇలాంటి ఓవర్ ఎక్సైటెడ్ మ్యాన్ కంపల్సరీ ఉంటాడు. వాడి వల్లే సగం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలానే వీళ్ళు చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్తో ఒడ్డుకి చాలా దూరం వరకు వచ్చేస్తారు. అప్పుడే వెనక ఉన్న జూనియర్, అన్న మనం చాలా దూరం వచ్చేసాం, వెనకకు తిప్పు వెనకకు తిప్పు అని అంటూ ఉన్నా సరే రోహన్ ఆగ్రా ఇంకో ఫైవ్ మినిట్స్ అంటూ ఇంకా ఎదరికి నడుపుతూ ఉంటాడు. రోహన్ రియలైజ్ అయ్యి అరే మనం చాలా దూరం వచ్చేసాం అని తను తన బోట్ని వెనకకి తిప్పడానికి ప్రయత్నించే లోపలే తన యొక్క హ్యాండిల్ స్టక్ అయిపోతుంది. అంతే, అందరూ చాలా అంటే చాలా కంగారు పడిపోతారు. ఏమైందన్నా ఏమైంది అని అంటూ ఉంటారు. అప్పటి వరకు చాలా ఎక్సైట్మెంట్తో అల్లరి అల్లరి చేస్తూ ఒక్కసారిగా నిశ్శబ్దం వచ్చేసింది. రోహన్కి ఏమీ అర్థం కాలేదు. ఒరే నాకేం తెలియట్లేదు, ఇది బ్లాక్ అయిపోయినట్టుంది అని అంటూ ఉంటే జూనియర్స్ అందరూ ఏడవడం స్టార్ట్ చేస్తారు. దాంతో సీనియర్స్ అందరూ వాళ్ళని మేనేజ్ చేస్తూ ఉంటారు. ఏం కాదురా ఏం కాదు, నేను ఎలాగోలా సెట్ చేస్తాను అని రోహన్ అంటూ ఉంటే నువ్వేం చేస్తావన్నా, నువ్వే ఇదంతా చేసావు అంటూ వాళ్ళ మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. అప్పుడు రోహన్ కాకుండా ఇంకో వ్యక్తి అయిన అమన్ లేచి, లేదు కొంచెం సేపు ఆగండి, మనకి సహాయం చేయడానికి ఎవరో ఒకళ్ళు వస్తారు కదా అని అంటూ ఉంటారు. ఆ బోట్ పెట్రోల్ ఉన్నంత వరకు వెళ్తూ ఉంటుంది. తర్వాత ఆగిపోతుంది. అది తేలుతూ తేలుతూ ఎలాగోలాగా రాత్రి అయిపోతుంది. ఆ చీకట్లో సముద్రాన్ని చూడాలంటే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. పెద్ద పెద్ద చేపలు వాళ్ళ యొక్క బోట్ చుట్టూ తిరుగుతూ ఉంటే వాళ్ళందరూ భయపడిపోయి ఉంటారు. నెక్స్ట్ డే ఉదయం అవుతుంది. కానీ వాళ్ళ సహాయం కోసం ఎవరూ రారు. వాళ్ళ వద్ద ఉన్న కొంతపాటి వాటర్ అండ్ ఫుడ్తో వాళ్ళు ఎలాగోలాగా బ్రతికేస్తున్నారు. మూడు రోజులు అవుతుంది. కానీ వాళ్ళ సహాయం కోసం ఎవరూ రారు. ఈ బోట్ ఎక్కడి వరకు వెళ్తుందో కూడా వీళ్ళకి తెలియదు. ఒడ్డు కనిపిస్తుందేమో అని వాళ్ళు చాలా అంటే చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడా ఒడ్డు కనిపించడం లేదు. కానీ అలా అలా ప్రయత్నం చేస్తూ ఉండగా చివరి అవకాశంగా వాళ్లకు దూరంగా ఒడ్డు కనిపిస్తూ ఉంటుంది. దాంతో వాళ్ళు ఏం చేస్తారంటే నలుగురు పిల్లలు సముద్రంలోకి దూకి ఎలాగోలాగా ఆ బోట్ని దారి మళ్లించి ఆ ఒడ్డు దాకా చేరుకుంటారు. వాళ్ళకి అదే వాళ్ళ చివరి అవకాశం అని తెలుసు. ఒడ్డుని చూసినామంటే చాలా చాలా సంతోషంగా పరిగెట్టడం స్టార్ట్ చేశారు.
వాళ్ళు పరిగెడుతూ పరిగెడుతూ వాళ్ళు ఒకటే రియలైజ్ అవుతారు, వాళ్ళకి చాలా దాహం వేస్తుంది, అలానే ఆకలి వేస్తుంది. ఇప్పుడు ఎలాగోలా మనం మంచినీళ్ళు సంపాదించాలి అని అనుకుంటారు. అప్పుడే అక్కడే ఒక కొబ్బరి చెట్టు ఉంటే వెంటనే ఆ కొబ్బరి చెట్టు ఎక్కి అక్కడున్న కొబ్బరికాయలన్నీ కోసి అందరూ అందులో నుంచి వాటర్ తాగుతారు. దానివల్ల తాత్కాలికంగా వాళ్ళ యొక్క దాహం తీరుతుంది. నిజం చెప్పాలి అంటే వాళ్ళకి ఆ వాటర్ అమృతం కన్నా తక్కువేమీ కాదు. ఇప్పుడు వాళ్ళు ఎంతో ప్రశాంతంగా కూర్చుని ఉన్నారు. ఇప్పుడు ఇంకో పరీక్షను ఎదుర్కోవాల్సిన సమయం వచ్చింది. అదేంటంటే వాళ్ళకి ఒక విషయం అయితే క్లియర్గా అర్థమైంది, వాళ్ళు ఇంకా అక్కడ చిక్కుకుపోయారు అని. అప్పుడే రోహన్ లేచి అందరితో ధైర్యం చెప్తాడు, మేము ఉన్నాం కదా, మీ అందరినీ జాగ్రత్తగా చూసుకుంటాం, మన కోసం ఎవరో ఒకరు సహాయం తెచ్చేంత వరకు మనం ఇక్కడ వెయిట్ చేద్దాం, సరేనా అని అంటూ ఉంటాడు. తన మాటలు మిగిలిన వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. తర్వాత ముందుగా వాళ్ళు వాళ్ళ యొక్క బోట్ను ఆ సముద్రంతో కొట్టుకుపోకుండా ఒక పెద్ద చెట్టుకు కట్టేశారు. ఆ తర్వాత ఉన్నంతకాలం వాళ్ళకి దాహం వేసినప్పుడు, ఆకలి వేసినప్పుడు ఆ కొబ్బరికాయల చుట్టూ తిరుగుతూ ఉండేవారు. వాళ్ళు తమ పనిని పంచుకోవడం స్టార్ట్ చేశారు. రెండు రోజులు ఎంతో కష్టపడి వెతకడంతో వాళ్ళకి ఒక మంచినీళ్ళ కొలను కనిపిస్తుంది. దాంతో వాళ్ళ ఆనందం పట్టరానిది. ఎందుకంటే వాళ్ళు మంచినీళ్ళు తాగి దగ్గర దగ్గర ఆరు రోజులు అయిపోయింది. కొబ్బరి నీళ్ళతోనే వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని గడిపారు ఈ ఆరు రోజులు కూడా. ఇంకా భయపడకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించారు. అక్కడ బ్రతకడానికి అలవాటు పడ్డారు. వాళ్ళు అక్కడక్కడ చెట్లు ఉంటే నరికివేసి రాత్రి పడుకోవడానికి వీలుగా గుడిసెలను కట్టుకున్నారు. రాత్రి సమయంలో విచిత్రమైన జంతువులు అరుస్తూ ఉంటే వీళ్ళు చాలా అంటే చాలా భయపడిపోయేవారు. కానీ ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. వాళ్ళకి ప్రతిరోజు ఇలానే అనిపించేది, ఏదో క్రూరమైన జంతువు వాళ్ళ వైపే చూస్తున్నట్లుగా, వాళ్ళ వైపే వస్తున్నట్లుగా. ఉదయం అవుతూనే ఇంకా అందరూ కలిసి ఆహారం కోసం వెతుకులాట మొదలుపెట్టారు. అప్పుడే సముద్రం నుంచి కొట్టుకు వచ్చిన ఒక వాటర్ బాటిల్ కనిపిస్తుంది. అది చూసిన వెంటనే హిరోషి చాలా బాధపడతాడు. తన యొక్క గతం తనకి గుర్తుకు వస్తుంది. అప్పుడే జూనియర్స్లో ఒక అబ్బాయి ఒక పండును ఆకర్షణీయంగా కనిపించడంతో ఆకలి వేసి తినడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు సీనియర్స్లో ఒక అబ్బాయి అది చూడడానికి ఎంత అందంగా కనిపించినా సరే నువ్వు తినకూడదు, అది చాలా అపాయకరం అని అంటాడు. నిజం చెప్పాలి అంటే ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఏడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం వీళ్ళకి ఇక్కడే. తర్వాత వీళ్ళు బయటపడ్డారా లేదా ఇవన్నీ తప్పకుండా ఈ వీడియోలో షేర్ చేస్తా. అప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఈ వీడియోని లైక్ చేయండి. రోజులు గడుస్తూ ఉన్నాయి, కానీ ఆ ద్వీపంలో బ్రతకడం అంత ఈజీ అయిన విషయం అయితే కాదు. ఒకరోజు మంచినీటి కోసం ఒంటరిగా వెళ్ళిన కేంజీ ఒక్కసారిగా జారి పడడం వల్ల తన కాలు చాలా అంటే చాలా చీరిపోతుంది. అందరూ ఆ దృశ్యాన్ని చూసి భయపడిపోతారు. ఇన్ఫెక్షన్ అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది అని భయపడి అప్పుడే వాటర్తో బాగా క్లీన్ చేసి కొన్ని ఆకులతో కట్టారు. అప్పుడే రోహన్ ఏం చేశాడు అంటే, ఇలా అయితే కుదరదు, మనం అందరం కలిసి కొంత కొంత పనిని కొంత కొంతమంది షేర్ చేసుకోవాలి, కానీ ఏ ఒక్కరూ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్తాడు. దాంతో ఆహారం తెచ్చే పని కొంతమందికి, మంచినీళ్ళు తెచ్చే పని కొంతమందికి. అన్నింటికంటే పెద్ద పరీక్ష ఏంటంటే అగ్గిని రాజేయడము. వాళ్ళు ప్రతిరోజు ప్రయత్నించేవారు, కానీ ప్రతిరోజు విఫలమయ్యేవారు. కానీ ఒక్కసారి కూడా వాళ్ళు అగ్గిని చూడలేదు. వాళ్ళు వచ్చి అప్పటికే రెండు సంవత్సరాలు అయిపోయింది. చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఎట్టకేలకు చేపను పట్టడం నేర్చుకున్నారు. అప్పటి వరకు ఆ ఆకులు అలములు తింటూ బ్రతికారు. ఒక్కసారిగా చేపను పట్టడం అంటేనే వాళ్ళకి చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఆ చేపలను వాళ్ళు అగ్గి లేదు కాబట్టి పచ్చిగానే తినడం స్టార్ట్ చేశారు. అయితే రోహన్ ఏం చేశాడు అంటే అప్పుడే ఒక పెద్ద చెట్టు పైన తను ఒక మార్క్ చేశాడు. మంచినీళ్ళు ఎక్కడ ఉన్నాయి, అలానే ఇక్కడ ప్రమాదకరమైన వృక్షాలు ఎటు ఉన్నాయి అంటూ ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే ఇవి తెలియాలి, లేదంటే మనలానే ఇబ్బంది పడతారు. మనం అందరూ ఎప్పటికైనా కలిసే ఉందాము, మనం అందరం కలిసే ఇంటికి వెళ్దాం, మనలో ఏ ఒక్కరికి ఏమీ కాకూడదు అంటూ రోహన్ తనలో తాను నా వల్లే ఇదంతా జరిగింది అని అనుకుంటూ తనలో ఎమోషన్స్ అన్ని బయట పెడతాడు. వాళ్ళందరూ బాధతో ఆ సముద్రం వైపు చూస్తూ మన కోసం ఎవరో ఒకరు సహాయానికి వస్తారు అని అంటూ ఉంటారు. ఒకరోజు వాళ్ళందరూ భోజనం చేస్తూ ఉంటే వాళ్ళకి ఎక్స్ట్రాగా ఒక చేప ముక్క వచ్చింది. దాంతో అందరూ కొట్టుకుంటూ ఉంటే రోహన్ ఇలా చేయకూడదు, మీరు ఇలా కొట్టుకుంటే మన మధ్య ఉన్న నమ్మకం పోతుంది అని అంటూ ఉంటాడు. మనలో ఎవరికి కొంత ఆహారం దొరికినా సరే అందరం షేర్ చేసుకోవాలి అని రోహన్ అప్పటి నుంచి నియమం పెడతాడు. అప్పుడే జూనియర్స్లోని ఒక అబ్బాయికి తీవ్రమైన జ్వరం వస్తుంది. అందరూ భయపడతారు, తనకి ఏమైందో ఏంటో, ఎలా తగ్గుతుందో అని, తను మరణిస్తాడు ఏమో అని అందరూ భయపడిపోతూ ఉంటారు. అందరూ తనని చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కొన్ని రోజులు ఏ పనులు చేయకుండా తన్ని చూసుకుంటూ ఉంటారు. ఇంకా అప్పటికే వాళ్ళు అక్కడ ఇరుక్కుని మూడు సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు పెద్ద పెద్ద గడ్డలు పెంచేసుకున్నారు. చాలా అంటే చాలా చిక్కిపోయారు. వాళ్ళలో కొంతమంది అయితే బయట ప్రపంచం ఎలా ఉంటుంది అన్న విషయం కూడా మర్చిపోయారు. మనకి వచ్చి ఎవరో ఒకరు సహాయం చేస్తారు అన్న నమ్మకం కూడా కొంతమందికి అయితే అసలు లేదు. అందులోనే ఒక వ్యక్తి అయిన రీనస్ అయితే అసలు మొత్తానికి అందరితో మాట్లాడడం మానేశాడు. ఒంటరిగా ఒక్కడే కూర్చొని అలా సముద్రం వైపు కూర్చొని చూస్తూ ఉండేవాడు. తన్ను చూసి అందరూ బాధపడుతూ ఉండేవారు. రోజు అందరూ వేటలోని భాగంగా ఆ ప్లేస్ని వదిలి ఇంకో ప్లేస్కి వెళ్తారు. ఒక గుహలో వాళ్ళు వెళ్తూ ఉంటే అక్కడ ఒక వ్యక్తి యొక్క కళేబరం కనిపిస్తుంది. దాంతో వాళ్ళందరూ భయపడిపోతారు. వాళ్ళకి ఒక విషయం అర్థమవుతుంది, ఇక్కడ వచ్చి ఇరుక్కుపోయిన వారిలో మనం మొదటి వారం అయితే కాదు అని, ఇక్కడికి వస్తే ఇంకా మరణమే అని వాళ్ళు అనుకున్నారు. కానీ ప్రయత్నించకుండా ఓటమిని ఒప్పుకోకూడదు అని రోహన్ మాటలు వినకుండా కొంతమంది జూనియర్స్ ఒక పడవని తయారు చేస్తారు. కర్ర ముక్కలతో వాళ్ళు పడవని తయారు చేస్తారు. వాళ్ళు సముద్రం వైపు వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తారు. కానీ అప్పుడే సముద్రం తన రూపాన్ని చూపించింది. చాలా పెద్ద సుడిగుండం వచ్చింది. దాంతో వాళ్ళు తిరిగి వెంటనే ఒడ్డుకి చేరుకున్నారు. ఆ నావ మొత్తం ఇరిగిపోయింది. ఎవరికీ ఏమీ కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. యూకో ఒకసారి ఆహార వేట కోసము కొండపై ఉన్న చింటి చింటి పావురాలు వచ్చి అక్కడ గుడ్లు పెడుతుంటాయి. దాన్ని చూసి ఆ కొండని ఎక్కడానికి ప్రయత్నించాడు. గుడ్లు తీసుకుంటూ ఉండగా ఒక్కసారిగా కాలు జారి తను కొండ మీద నుంచి కింద పడిపోయాడు.
వెంటనే అందరూ భయపడిపోయారు. తన సముద్రంలో పడిపోయి కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు ఏమో, లేదంటే మునిగిపోయాడు ఏమో అని అందరూ చాలా టెన్షన్ పడిపోయారు. కానీ ఎలాగోలా తను అందులో పడినా సరే ఒడ్డుకి చేరుకున్నాడు. తనకు చాలా అంటే చాలా గాయాలు అయ్యాయి. తన కాలు విరిగిపోయింది. అది చూసి అందరూ బాధపడ్డారు. తన కాళ్ళకు సపోర్ట్గా కర్రలు కట్టారు. తనని ఏ పనికి నువ్వు వెళ్ళకు, ఇంకా నువ్వు రెస్ట్ తీసుకో అని అంటారు. అది సెట్ అవడానికి తనకి చాలా అంటే చాలా నెలలు పట్టింది. కానీ ఈ సంఘటన ఒకరికి ఒకరు చాలా దగ్గర చేసేసింది. అప్పటి నుంచి వాళ్ళు ఒకటే నిర్ణయించుకున్నారు, వాతావరణం బాగోలేని సమయంలో ఆకలిగానైనా ఉందాం కానీ వేట కోసం ఎవరు వెళ్ళకూడదు అని. ప్రతిరోజు ఆ ద్వీపంలో ఏదో ఒక ప్లేస్ని కనుక్కుంటూ ఉండేవారు. ఒకరోజు అలానే వాళ్ళు బయటికి వెళ్తూ ఉంటే ఆ దీవిలో ఉన్న పాతబడిపోయిన ఒక నగరం కనిపించింది. అది చూసిన వాళ్ళు చాలా సంతోషపడతారు. ఇక్కడ నుంచి చాలామంది వెళ్ళిపోయినట్టు ఉన్నారు, ఒకప్పుడు ఇక్కడ కూడా ప్రజలు ఉన్నారా అయితే అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి అవసరానికి ఏమైనా దొరుకుతాయేమో అని అన్నీ ఎతుకుతూ ఉంటే కొన్ని కోళ్ళు వాళ్ళకి ఎదురవుతాయి. వాళ్ళకి నిజంగా అది ఆశాకిరణం అనే చెప్పవచ్చు. ఆ ఊరు వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఆ కోళ్ళని వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళందరూ కొంచెం సేపు ఆ కోళ్ళతో ఆడుకుని వాటన్నిటిని పట్టుకుని వాళ్ళు ఉండే ప్లేస్కి తీసుకువెళ్తారు. కానీ ఏ రోజు వాటిని ఇబ్బంది పెట్టలేదు, వాటిని చంపడానికి ప్రయత్నించలేదు. వాటితో వచ్చే గుడ్లతో వాళ్ళు ఆకలి తీర్చుకునేవారు. ఎప్పుడైనా ప్రకృతి సహకరించినప్పుడు వాళ్ళు ఆకలితో చచ్చిపోకుండా తప్పని పరిస్థితిలో ఆ కోళ్ళని చంపుకొని అలానే పచ్చిగా తినేవారు. వాళ్ళు ఆ దీవిలో ఇరుక్కొని ఇప్పటికే ఐదు సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళని వెతుక్కుంటే ఎవరు రాలేదు. ఎవరైనా వస్తారు అన్న నమ్మకం కూడా వాళ్ళకు లేదు. అందుకనే వాళ్ళు ఏం చేశారంటే ఒక స్ట్రాంగ్ హట్ని నిర్మించుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా వాళ్ళ జీవితం అక్కడే అని భావించిన వాళ్ళు వాళ్ళ ఆహారం కోసం కొన్ని విత్తనాలు ఉంటే ఆ విత్తనాలు జల్లి అక్కడ ఆహార పంటలు వేసుకున్నారు. ఒకరోజు వచ్చిన పెద్ద తుఫాను వల్ల అవి అన్నీ నాశనం అయిపోయాయి. వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. కానీ తర్వాత వాళ్ళు ఆ తుఫాన్ ముందు ఎందుకు రాలేదా అని బాధపడ్డారు. ఎందుకో తెలుసా? వాళ్ళకి ఆ తుఫాన్ వల్ల ఒక భూతద్దం కనిపించింది. ఆ భూతద్దం ద్వారా వాళ్ళు మంటని కనుగొన్నారు. వాళ్ళు ఏడు సంవత్సరాల వాళ్ళ యొక్క జీవితంలో మొట్టమొదటిసారిగా మంటను చూశారు. దాంతో వాళ్ళు చాలా అంటే చాలా సంతోషపడ్డారు. కొన్ని గంటల ప్రయత్నంతో మొట్టమొదటిసారిగా పొగ వచ్చింది. ఆ తర్వాత మంచి అగ్ని వచ్చింది. దాంతో వాళ్ళు చాలా అంటే చాలా సంతోషపడ్డారు. ఏడు సంవత్సరాల్లో మొట్టమొదటిసారి వాళ్ళు వాళ్ళ యొక్క చేపలను కాల్చి తిన్నారు. ఆ రుచి వాళ్ళు మరవలేనిది. నిజంగా వాళ్ళను వాళ్ళ తల్లిని గుర్తు చేసింది. ఏడు సంవత్సరాల తర్వాత వాళ్ళ జీవితంలో వచ్చిన ఆ వెలుతురుని చూసి చిన్న పిల్లల్లాగా సంతోషంతో ఉరకలు వేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి వాళ్ళు ఆ మంటను ఆరకుండా చూసుకోవాలి అని ఒక దృఢ నిశ్చయం చేసుకున్నారు. అందుకని ప్రతి ఇద్దరు ఆ మంట దగ్గర ఇరవై నాలుగు గంటల్లో ఒక వ్యక్తి ఉంటారు అని నిర్ణయించుకున్నారు. అయితే ఒకరోజు ఆ దివిలోని ఒక పెద్ద కొండ ఎక్కారు. ఎక్కి మొత్తం కర్ర పుల్లలు పేర్చి అక్కడ మంటను స్టార్ట్ చేశారు. చాలా అంటే చాలా గుబురుగా పొగలు రావడం ప్రారంభమైంది.
ఆ పొగలు చాలా అంటే చాలా దూరం వరకు విస్తరించాయి. ఎవరో ఒకరు వాళ్ళకి సాయం చేయడానికి వస్తారు ఏమో అని చాలా అంటే చాలా నిరీక్షణగా వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా రోజులు గడిచిపోయాయి. చివరికి ఒకరోజు చాలా అంటే చాలా పెద్ద పడవ వాళ్ళ వైపుకు రావడాన్ని వాళ్ళు గమనించారు. వాళ్ళు ఆ పడవని చూసి చాలా ఆనందపడ్డారు. కానీ ఆ పడవ దారి మార్చుకుని వెళ్ళిపోయింది. దాంతో వాళ్ళు వాళ్ళ యొక్క చివరి అవకాశం కూడా వాళ్ళ నుండి వెళ్ళిపోయింది అని భావించారు. ఈ పొగ పెట్టడం కూడా వేస్టే, దీనివల్ల ఏ ఉపయోగం లేదు అని వాళ్ళు భావించారు. కానీ కొన్ని గంటల్లోనే ఆ పడవ మరలా వాళ్ళ వైపు రావడాన్ని వాళ్ళు గమనిస్తారు. ఆ పడవ వాళ్ళ వైపు వస్తూ ఉంటే వీళ్ళు సముద్రంలోకి నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ సహాయం కోసం అరుస్తూ ఉంటారు. ఆ పడవ ఈసారి దిశ మార్చుకోదు, డైరెక్ట్గా వీళ్ళ దగ్గరికే వస్తుంది. ఆనందంతో వీళ్ళ కళ్ళు నిండిపోతాయి. వాళ్ళ కోసం ఆ నావ వస్తుంటే వీళ్ళకి నమ్మకమే కుదరలేదు. చాలా అంటే చాలా సంతోషంతో వాళ్ళ కుటుంబాలని కలవచ్చు అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అలానే ఆ బోట్ వాళ్ళ దగ్గరకు చేరుకున్న తర్వాత రోహన్ వాళ్ళ యొక్క చేతులు పట్టుకొని గట్టిగా అరుస్తూ ఏడ్చారు. ఏడు సంవత్సరాల నిరీక్షణ ఇది, మేము ఇంకా ఇక్కడే చచ్చిపోతాం అనుకున్నాం, మీకు ఎలా కృతజ్ఞత చెప్పాలో తెలియడం లేదు అని అందరూ తన కాళ్ళ మీద పడి కృతజ్ఞత తెలుపుతూ ఉంటారు. వాళ్ళందరిలో ఒకరు కూడా చనిపోలేదు. ఎంత కష్టం వచ్చినా సరే ఒకరికి ఒకరు సహాయంగానే ఉన్నారు, ఒకరిని ఒకరు దూషించుకోలేదు. ఏడు సంవత్సరాల తర్వాత వాళ్ళు తిరిగి వచ్చారు అని తెలుసుకున్న వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. చనిపోయారు అనుకున్న వాళ్ళ పిల్లలు తిరిగి వస్తారు అని వాళ్ళు అనుకోలేదు. వాళ్ళ ప్రాంతాలకు తిరిగి వచ్చిన ఆ పదకొండు మంది ఈ ఏడు సంవత్సరాల్లో వారు మాట్లాడే భాషను కూడా మర్చిపోయారు. వాళ్ళు బ్రతికి ఉండడానికి ఒకటే ఒక కారణం, అదేంటంటే ఎంత కష్ట సమయంలో అయినా సరే తన స్నేహితుడు తన చేతిని వదిలి వెళ్ళకపోవడమే, వాళ్ళు ఓటమిని ఒప్పుకోకపోవడమే. ఇదండి ఈనాటి స్టోరీ. ఎలా ఉంది? బాగుందా? మావాడు నా ఆడియోలో చాలా అరుస్తున్నాడు అని కోప్పడి ఈ వీడియోని లైక్ చేయకుండా వెళ్ళిపోకండి.